ఆంధ్రప్రభుకు స్వాగతం నేను తేజస్వి నేను ప్రస్తుతం కిషన్ బాగ్లోని మురళీ మనోహర ఆలయంలో ఉన్నాను ఈ ఆలయానికైతే కొన్ని వందల సంవత్సరాల చరిత్ర అయితే ఉంది ఈ ఆలయానికి సంబంధించి స్వామివారు ఇక్కడ వెలిసిన తర్వాత అయితే నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పి ఒక నార్త్ ఇండియన్కి అయితే కల్లో కనిపించి చెప్పడం జరిగింది దాదాపు ఐదు వందల సంవత్సరాల చరిత్ర అయితే ఈ ఆలయానికి ఉంది మనం ప్రధానమైన ఆలయంలోకి అయితే ఇక్కడి నుండి ఎంటర్ అవుతాము దానికంటే ముందుగా నేను ముందుగా చెప్పినట్లుగా ఈ ప్రాంగణం అంతా కూడా చాలా పెద్దగా ఉంది ఆ రూమ్స్ ఏవైతే ఉన్నాయో రూమ్స్ అన్నీ కూడా ఎప్పుడైనా భక్తులు దూరం నుండి వస్తే కనుక వారికి ఫెసిలిటీస్ కల్పించడం కోసం ఈ రూమ్స్ అనేవి ఏర్పాటు చేయడం జరిగింది ఇక బయటంతా చూసేసాము లోపలికి వెళ్దాం పదండి ఆలయానికి అయితే ఎంతో విశిష్టత ఉంది ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఆలయం యొక్క ధ్వజస్తంభం దగ్గర అయితే గరుడ పెరుమాలు ఉన్నారు గరుడ పెరుమాల్ దగ్గర ఎవరికైతే ఎటువంటి ప్రాబ్లం లేకపోయినా కొంతమందికి పిల్లలు అనేది ఆలస్యం అవుతూ ఉంటుంది పిల్లలు లేని వాళ్ళు కనుక ఇక్కడికి వచ్చి గరుడ పెరుమాళ్ళకి కనుక పూజలు చేస్తే తప్పకుండా పిల్లలు కలుగుతారు అని చెప్పి ఇక్కడ ప్రసిద్ధి అంట తప్పకుండా ఇప్పటి వరకు ఇక్కడ పూజ చేసిన వాళ్ళు ఎవరికి కూడా పిల్లలు కలగలేదు అనే క్వశ్చన్ అయితే లేదు అందరికీ కూడా తప్పకుండా ఆ కోరిక అయితే నెరవేరింది అని చెప్పి ఇక్కడ అక్కడ ఉన్న పూజారి గారు అయితే చెప్తూ ఉన్నారు ప్రస్తుతం మనతో పాటు అయితే ఆలయ ట్రస్టీ నందకుమార్ గారి వైఫ్ ఉన్నారు ఆవిడతో మాట్లాడదాము నమస్కారం మ్యామ్ నమస్కారం నమస్కారం మ్యామ్ యువర్ నేమ్ ప్లీజ్ మై నేమ్ ఇస్ రంజన రంజన కుమార్ ఓకే యాక్చువల్లీ వి ఫెల్ట్ వెరీ హ్యాపీ టు టేక్ బ్లెస్సింగ్స్ ఫ్రమ్ లార్డ్ శ్రీకృష్ణ బట్ యు ఆర్ వెరీ లక్కీ దాన్ యాజ్ బికాస్ యు ఆర్ ద ట్రస్టీ ఎస్ ఇట్స్ యు ఆర్ వెరీ రైట్ యు ఆర్ అబ్సల్యూట్లీ రైట్ Both of us, my husband was in his own business, and I was with the government of India for a long time on very senior positions. But uh, after retirement, we thought this, of course, it was a family temple, we knew, but it was being managed by endowments department. Mm. But endowment department, you know, they have don't have that much of people mm. to work. And also, there is not much financial independence they don't have. So this temple was neglected for a long time. Many, many years. See, one is puja. We all come to temple to do puja, right? That's good. Puja, homam, whatever. But there should also be knowledge. Today, why am I having problems? I'm just telling as an individual. You all have problems, some problems, some problems. So we have to just coming and praying is good. It's okay, nothing wrong. But we must understand in life what happens. We are getting problems because of our own actions and our karma yes. this is what they say so this, this knowledge is necessary how i should come i have to change myself if i am a very selfish person if i am wanting everything for myself i know i am not fair i am not this thing i am not sharing my wealth with others then these problems will come so knowledge gives you this information knowledge that so these people we will be hopefully i think it will take time because we have to make classrooms and construction work is to be done. That will time, take time. Then we want to have people, students, to come and study here, study and gain proper knowledge of what is our Shastras, what is Upanishads, what are our Shastras, what do they say. Mm -hmm. Hinduism is one of the oldest, oldest religions in the world today. Mm -hmm. So, all this, what उथ नॉट रिटन नाउ देस आर रिटन नाउ बट दे सो इवन फॉर एग्जाम्पल रीडिंग अ पर्टिक्युल स्तोत्रन मेनी पीपल डों effect of that will happen only only when you chant it in a proper way correct ma yes, yes. so that is what that's why you want take up training i think this entire thing if ప్రస్తుతానికి ఆలయాన్ని మొత్తాన్ని చక్కగా రీకన్స్ట్రక్ట్ చేసి ఇక్కడ రూమ్స్ అనేవి అరేంజ్ చేసి పిల్లలకి మన ఉపనిషత్తుల గురించి అలాగే ఆధ్యాత్మికకి సంబంధించిన విషయాల గురించి కూడా బోధించాలి అని చెప్పి కొంతమందిని అయితే తీసుకొచ్చి ఇక్కడ క్లాసెస్ అనేవి ఏర్పాటు చేయడం అక్కడ వచ్చే గురువులు గారికి కూడా ఇక్కడే రూమ్స్ అనేవి ఏర్పాటు చేసి వాళ్ళకి మన సనాతన ధర్మానికి సంబంధించిన క్లాసెస్ అనేవి ఇక్కడ అరేంజ్ చేయడం జరుగుతుంది పిల్లలందరూ కూడా చక్కగా మన ధర్మాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇక్కడికి వచ్చి నేర్చుకోవచ్చు అనమాట దానికి సంబంధించిన టీచర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి ఫెసిలిటీస్ అన్నీ ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది ఇక్కడ ప్రస్తుతం శిథిలావస్థలో ఉన్న ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తొలగించి నీట్గా రూమ్స్ అనేవి ఏర్పాటు చేసి డైనింగ్ ఏరియా కానీ కిచెన్ ఏరియా కానీ అలాగే క్లాసెస్ చెప్పడానికి హాల్స్ కానీ అవన్నీ కూడా ఇప్పుడు రీకన్స్ట్రక్షన్ చేయబోతున్నారంట మొత్తానికైతే టెంపుల్ని ఇంకా డెవలప్ చేయాలనే ఆలోచనలో అయితే ఉన్నారు ప్రస్తుతం వీళ్ళు ఉండేదైతే నార్త్ ఇండియా కాబట్టి అక్కడ నుండి రెగ్యులర్ గా ఇక్కడికి వచ్చి చూసుకుంటూ డిసిప్లైన్ గా ఉండే విధంగా టెంపుల్ అట్మాస్ఫియర్ కానీ ఇక ఆలయంలో జరిగే పూజా కార్యక్రమాల దగ్గరికి అలాగే హోమాల దగ్గరకు వచ్చేటప్పటికి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఒక క్యూఆర్ కోడ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది అది స్కాన్ చేసుకుంటే కనుక వాట్సాప్ గ్రూప్ లోకి ఎంటర్ అవ్వచ్చు ఆ వాట్స్ వాట్సాప్ గ్రూప్ ద్వారా ఇక్కడ జరిగే పూజా కార్యక్రమాలు కానీ ప్రసాదాల గురించి కానీ ఎవ్రీథింగ్ అందులో ఎవ్రీ డే అప్డేట్ చేయడం జరుగుతుంది దాని ద్వారా తెలుసుకొని మనం ఏ రోజు ఏ పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయో వాటికి అటెండ్ అవ్వాలనుకునే వాళ్ళు చక్కగా అటెండ్ అవ్వచ్చు అనమాట ప్రస్తుతానికి ఇంత పెద్ద ఆలయం ఇంత చరిత్ర కలిగిన ఆలయం అయితే ఇక్కడ ఉంది అని చెప్పి చాలామందికి తెలియదు అంటే ఆలయం చుట్టూ వచ్చేటప్పటికి ఎంతో పురాతనమైన ఆలయం అయ్యేటప్పటికీ చుట్టూ కూడా చాలా పెద్ద గోడ అనేది నిర్మించడం జరిగింది చూడడానికి లోపల ఆలయం ఉంది అని అనే విషయం అయితే చాలామందికి తెలియడం లేదు ఈ ఆలయానికి కనుక వస్తే తప్పకుండా కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి ప్లస్ వీళ్ళు చెప్పేది ఏంటంటే కేవలం వచ్చి దేవుణ్ణి పూజించడం మాత్రమే కాదు తప్పకుండా ఈ మనకేం ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఆ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి అందులో నుంచి బయటపడాలంటే ఏం చేయాలి ఎటువంటి విషయాలు మనం తెలుసుకోవాలి అనేది కూడా ఇక్కడ చెప్పబోతున్నాము అని చెప్పైతే ఆలయానికి సంబంధించిన ట్రస్టీ అయితే చెప్తూ ఉన్నారు తప్పకుండా ఆలయానికి రండి స్వామివారిని దర్శించుకోండి ముఖ్యంగా స్వామివారిని చూసినట్లయితే మన అయోధ్య రాముల ఏ విధంగా ఉన్నారో అదే విధంగా ఉన్నారు రాములవారి చుట్టూ మకర తోరణం పైన దశావతారాలు ఎలా ఉన్నాయో ఇక్కడ కూడా సేమ్ అలానే ఉంది అదే కృష్ణశిలతో ఇక్కడ స్వామివారు మనకి దర్శనమిస్తూ ఉన్నారు థ్యాంక్ యూ సో మచ్ కీప్ వాచింగ్ ఆంధ్రప్రభా